విజయనగరం రైల్వే స్టేషన్ సమీపంలో పట్టాలు తప్పిన నాగావళి ఎక్స్ప్రెస్ రైలు ప్రమాదంలో ఎటువంటి నష్టం జరగకపోవడంతో ఊపిరి పీల్చుకున్న అధికారులు, ప్రయాణికులు. విజయనగరం రైల్వే స్టేషన్ సమీపంలో బుధవారం ఉదయం రైలు ప్రమాదం చోటు చేసుకుంది. నాగావళి రైలు విజయనగరం స్టేషన్ నుంచి బయలుదేరి కొద్ది దూరం ప్రయాణించే సమయంలో వెనుక బోగీలు రెండు పట్టాలు తప్పి ప్రమాదం జరిగింది. ప్రమాదంలో ఎవరికీ ఎటువంటి గాయాలు కాకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. పట్టాలు తప్పిన బోగీలను వేరు చేసి ప్రయాణికులను అదే రైలులో పంపించారు.
విజయనగరం రైల్వే స్టేషన్ సమీపంలో రైల్వే ఓవర్ బ్రిడ్జి వద్ద నాందేడ్ సంబల్పూర్ నాగావళి ఎక్స్ప్రెస్ రైలు వెనుక గల రెండు బోగీలు పట్టాలు తప్పాయి. ఉదయం సుమారు 11, 11:30 గంటల సమయంలో జరిగిన ఈ ప్రమాదంలో ప్రయాణికులకి ఎవరికీ గాయాలు లేకుండా సురక్షితంగా బయటపడ్డారు. వెంటనే రైల్వే అధికారులు, రెవెన్యూ అధికారులు, ఆర్పీఎఫ్ సిబ్బంది, పోలీసులు అప్రమత్తమై పట్టాలు తప్పిన బోగీల నుంచి ప్రయాణికులను రైలులోకి ఎక్కించి పంపించారు. రైలు విజయనగరం స్టేషన్ నుంచి బయలుదేరిన కొద్ది దూరంలోనే తక్కువ వేగంలో ఉన్నప్పుడు పట్టాలు తప్పడంతో పెద్దగా నష్టం జరగలేదని స్థానికులు అంటున్నారు. పట్టాలు తప్పిన భోగీలను తప్పించి లైన్ క్లియర్ చేసేందుకు చర్యలు చేపట్టారు. ఈ విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే ప్రమాద స్థలానికి చేరుకుని పరిశీలించారు. సాంకేతిక లోపమా లేదంటే ఇతర కారణాలతో ప్రమాదం జరిగిందా అనే కోణంలో రైల్వే శాఖ విచారణ జరపనుంది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అదితి విజయలక్ష్మి గజపతిరాజు మాట్లాడుతూ ప్రమాదం జరగడం దురదృష్టకరమని, ప్రమాదంలో ఎవరికి ఏ విధమైన గాయాలు కాలేదని, ఎటువంటి నష్టం జరగకపోవడం సంతోషకరమన్నారు. లైన్ క్లియర్ చేసేందుకు రైల్వే అధికారులు, ఇతర శాఖల సిబ్బంది సమన్వయంతో కృషి చేస్తున్నారని, 2-3 గంటల్లో క్లియర్ చేస్తామని చెబుతున్నారన్నారు. ప్రమాద స్థలాన్ని పరిశీలించిన ఆర్డీఓ దాట్ల కీర్తి మాట్లాడుతూ ఎటువంటి నష్టం జరగకపోవడం సంతోషకరమని, ప్రమాదానికి గల కారణాలు రైల్వే శాఖ పరిశీలిస్తుందని, ప్రస్తుతం లైన్ క్లియర్ చేసేందుకు పనులు జరుగుతున్నాయని పేర్కొన్నారు.
ఈరోజు నాగావళి ఎక్స్ప్రెస్ నాందేడ్ టు సంబల్పూర్ ఎక్స్ప్రెస్ ఇక్కడ డీరైల్ అవటం జరిగింది. ఒక ట్రాక్ మిస్ అయ్యి వేరే ట్రాక్ మీద వెళ్ళి బోగీస్ పడిపోయినాయి. అయినా కానీ లక్కీగా మన అదృష్టం బాగుంది కాబట్టి లక్కీగా ఎవరికి ఏ క్యాజువాలిటీ అనేది ఏ దెబ్బ కూడా తగలలేదు. కొద్దిగా పెద్ద యాక్సిడెంటే, మామూలుగా ఇటువంటి యాక్సిడెంట్ జరిగితే మరణాలు కూడా జరుగుతాయి. కానీ మన చాలా లక్కీ అండి, ఏ దెబ్బలు తగలలేకుండా ప్రజలందరూ సక్రమంగా క్షేమంగా బయటకు వచ్చారు. ఇది క్లియర్ చేయడానికి ప్రయత్నం రైల్వే వాళ్ళు, ఎంఆర్ఓ గారు, అలాగే పోలీస్ వాళ్ళు అందరు కూడా సహకరిస్తున్నారు.
నాందేడ్ నుంచి సంబల్పూర్ వెళ్ళే నాగావళి ఎక్స్ప్రెస్ రెండు బోగీలు పట్టాలు తప్పడం జరిగింది. సో కానీ ఏ విధమైన హ్యూమన్ లాస్ కానీ ఎవరికి ఇంజరీస్ కానీ లేకుండా సేఫ్గా ప్రయాణికులు అందరూ సేఫ్గా ఉన్నారు. ప్రాపర్ ప్రొసీజర్ ప్రకారం ఇది క్లియర్ చేస్తారు. సో ఈ ఇన్ బిట్వీన్ ఏ విధమైన ఇంటరప్షన్ జరగకుండా ఉండడానికి కొంచెం ఎర్లీగా క్లియర్ చేయమని మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. సో వాళ్ళు కూడా అదే వర్క్లో ఉన్నారు. సో ఇన్ ఫ్యూచర్లో ఇట్లాంటివి కూడా డ్యామేజెస్ కూడా జరగకుండా ఉండే విధంగా రైల్వేస్ వాళ్ళు ఒక కమిటీ వేసి ఫామ్ చేసి దానికి సంబంధించిన గైడ్లైన్స్ వాళ్ళకి ఏదైతే ఉన్నాయో అవి ఫాలో అవుతారని చెప్పి వాళ్ళు ఇప్పుడే తెలుపున్నారు మాకు.